పాపంపేటలో ఎన్టీఆర్ భరోసా పింఛన్లను లబ్ధిదారులకు పంపిణీ చేసిన రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత. అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని పాపంపేట గ్రామంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని ఎన్టీఆర్ భరోసా పింఛన్లను లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ ప్రతి నెల ఒకటవ తారీఖునే పింఛన్ లబ్ధిదారుల ఇంటి తలుపు కొట్టి ఇంటి వద్దనే ఎన్టీఆర్ భరోసా పింఛన్లను పంపిణీ చేస్తున్నామని, ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ నేతృత్వంలో నేడు ఎన్టీఆర్ భరోసా పింఛన్లను పంపిణీ చేస్తున్నామని, భవిష్యత్తులో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఎన్టీఆర్ భరోసా పింఛన్లను అందజేస్తామని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అనంతపురం రూరల్ టీడీపీ మండల కన్వీనర్ జింక సూర్యనారాయణ, మాజీ జెడ్పీటీసీ వేణుగోపాల్, ఇతర తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు, ఎన్టీఆర్ భరోసా పింఛన్ లబ్ధిదారులంతా పాల్గొన్నారు.
మూడు వేలు, నాలుగు వేలు. ఎవరు చేస్తారు నాలుగు వేలు? పెన్షనా ఇప్పుడు వచ్చిందా? ఏం పెన్షన్? ఏం ప్రాబ్లం మిమ్మల్ని కనుక్కుంటాం. అమ్మా చనిపోయి ఎన్ని నెలలు అయింది?
తొమ్మిది నెలలు.
సార్ వెంటనే పంపించినాడు చూడు.
అవునమ్మా, మీ దయ మా అమ్మా సంతోషం అని అడుగుతామమ్మా.
సంతోషమా?
మా అమ్మ.
వస్తానన్నా వస్తానన్నా జూమ్లోకి వేసుకున్నా. అక్క.
బాగాలేదా? ఐదు వేలు ఐదు వేలు పదహైదు వేలు చేసింది ఎవరమ్మా?
ఓకే.
ఏడు ఎనిమిది అంటే నాలుగు వేల రూపాయలు నీ ఇంటికి అన్న చనిపోగానే సార్ ఇచ్చేశాడు. నాలుగు వేల రూపాయలు పెన్షన్. ఒకటో తారీఖు ఒకటో తారీఖు వచ్చిందంటేనే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాజకీయ నాయకులతో పాటు ఆఫీసర్లందరినీ కూడా పొద్దున్నే ఐదు గంటలకే ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా మీరు ఎవరికైతే పెన్షన్దారులు ఉన్నారో అందరికీ పెన్షన్ పంపిణీ చేయాల, డైరెక్ట్గా మీరే వెళ్ళి పంపిణీ చేయాలని చెప్పిన గొప్ప నాయకుడు, గొప్ప మనసుండే నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.